నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో నిద్ర అనేది చాలా మందికి ఇబ్బంది అయిపోతుంది. దీనివల్ల టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారు, కొంతమంది రకరకాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆయుర్వేదిక్ ప్రకారం ఏదైనా ఒక చిన్న టిప్ లాంటిది చెప్పరా మా కోసం?
తప్పకుండా తప్పకుండా అమ్మా. ఇంతకు మీరు ఈ క్వశ్చన్ అడిగేసరికి నాకు కొన్ని కొన్ని మన పెద్దలు చెప్పిన విషయాలు గుర్తొస్తున్నాయమ్మా. కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మన పెద్దలు చెప్తుంటారమ్మా. అట్లే అర్ధరోగ హరే నిద్ర అని చెప్పేసి కూడా మన పెద్దలు చెప్తుంటారమ్మా. నిద్రపోతే సగం రోగాలు తగ్గిపోతాయి, సగం కొత్త కొత్త జబ్బులు రావు అని చెప్పేసి కూడా స్థూలంగా మనం అర్థం చేసుకోవచ్చమ్మా.
అవును.
అదేవిధంగా కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం. ఈ రోజుల్లో మనం కంటి నిండా నిద్రపోయేటువంటి పరిస్థితులు లేకపోవడం చేతనే ఒంటి నిండా అనారోగ్యాలు మొదలైనాయమ్మా.
మెయిన్ అదే అయిందండి.
అంతే కదమ్మా. నిద్ర ఎప్పుడైతే లేదో మొత్తం జబ్బులు, ఎవరిని చూసినా పిల్లల నుంచి పెద్దల వరకు మొత్తం జబ్బులు జబ్బులు జబ్బులు.
ఫుడ్ లేకపోయినా ఉండలేస్తాం కానీ నిద్ర లేకపోతే అసలు కష్టం ఉంటుంది. మార్నింగ్ లేసి పని చేసుకోవాలంటే కూడా.
అదే కదమ్మా. కానీ దీనివల్ల నిద్రలేమి సమస్య కలుగుతుందమ్మా. దీనికి నంబర్ ఆఫ్ రీజన్స్ అనమాట.
ఓకే.
సో సర్వసాధారణంగా ఈ నిద్రలేమి ఎందుకు కలుగుతుంటేమా బ్రీఫ్గా చెప్తాను చూడండి. మన జీవన విధానం సరిగ్గా లేకపోవడం. అంటే మన జీవన విధానం అంటే మా ఆహారం సరిగ్గా తీసుకోకపోవడము, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటి ఫుడ్ తీసుకోవడము. తర్వాత రెండోది న్యాచురల్ ఫుడ్స్ సరిగ్గా తీసుకోకపోవడం, అంటే పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి సరిగ్గా తీసుకోకపోవడము, ఇలాంటివన్నీ కూడా మా ఈ నిద్రలేమి కారణమవుతాయి. అదేవిధంగా సమయానికి నిద్రపోకపోవడము, రాత్రి ఎక్కువసేపు మేలుకోవడము, సెడెంటరీ లైఫ్, ఎక్సర్సైజ్ సరిగ్గా లేకపోవడము, ఇవన్నీ మన జీవన విధానంలో స్పైసీ ఫుడ్ అంటే ఈ జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటివన్నీ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఈ నిద్రలేమి కారణమవుతాయమ్మా. ఈ నిద్రలేమి సమస్యని ఇన్సోమ్నియా అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట, ఇన్సోమ్నియా.
ఓకే.
సో రెండోది ఏమంటే కొన్ని కొన్ని వ్యాధులు కూడా అమ్మా, ఇప్పుడు పంటి నొప్పి కానీ, లేకపోతే జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, తర్వాత ఈ భుజం నొప్పి ఇట్లాంటి నొప్పులు ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఈ షుగర్ పేషెంట్స్లో రాత్రి మూత్రం ఎక్కువ వస్తుంటుంది.
అవునండి.
సో వాళ్ళకు నిద్ర పట్టినా మళ్ళీ మెలకువ వస్తుంటుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కానీ, తర్వాత వీటన్నిటికంటే మరొకటి కూడా అమ్మా, సరే కొంతమందిలో భాగస్వామి గురక పెట్టడం అమ్మా.
గురక బాగొస్తుందండి.
సర్వసాధారణంగా ఏం జరుగుతుందంటే ఉదాహరణకి భార్య గురక పెడుతుంటే భర్తకి ఇబ్బంది అమ్మా, ఆయన నిద్ర పట్టదు పాపం.
అవునండి.
సో భర్త గురక పెడుతుంటే భార్యకి ఇబ్బంది అవుతుంది.
అవును.
సో దానివల్ల కూడా నిద్రలేని సమస్య వస్తుంటుంది. దీనికి తోడు ఈ స్మార్ట్ ఫోన్స్, తర్వాత ఈ కంప్యూటర్స్, తర్వాత ఈ సిస్టమ్ మీద ఎక్కువసేపు రాత్రి మేలుకొని పనిచేయడం, ఇది వీటివన్నిటి కారణాల వల్ల వచ్చేస్తాయమ్మా. సో ఈ జబ్బుల వల్ల, మనం తీసుకునే జీవన విధానం వల్ల, మనం పాటించేటువంటి ఆహార విధి విధానాల వల్ల, దీంతోపాటు కొన్ని రకాలైనటువంటి వ్యాధులకు తప్పని పరిస్థితుల్లో కొన్ని మందులు వాడుకోవాల్సి వస్తుందమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫిట్స్కు సంబంధించినటువంటి మందులు కానీ, తర్వాత ఈ మానసిక వ్యాధులకు సంబంధించినటువంటి వ్యాధులకు సంబంధించినటువంటి కొన్ని మందులు వాడుకోవడం వల్ల కొత్తలో కొంత నిద్ర వచ్చినా క్రమక్రమంగా నిద్రలే మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
అవును.
సో ఇలాంటి కొన్ని రకాలైనటువంటి మందులు వాడుకోవడం వల్ల, ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు దీర్ఘకాలం పాటు వాడుకోవడం వల్ల కూడా ఒక సైడ్ ఎఫెక్ట్గా ఈ నిద్రలేమి సమస్య వస్తుంది. అదేవిధంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకి మాత్రలు వాడుకుంటుంటారు. అది వాడుకున్నప్పుడు ఏమైందంటే కడుపులో మంట తీసుకుంటుంది కొన్నాళ్ళకి.
ఎక్కువ రోజులు వాడడం వల్ల, అయితే కొంతమందికి మొదటి నుంచే మంట మొదలు, దాని ప్రభావం చేత రాత్రి నిద్ర ఇబ్బంది అవుతుంటుంది.
ఓకే.
ఇలా రకరకాలైనటువంటి కారణాల వల్ల జరుగుతుందమ్మా ఇది నిద్రలేమి సమస్య, నిద్ర పట్టకపోవడం. సో ఏది ఏమైనప్పటికీ మన వాళ్లకు ఏ కారణం ఏదైనా కానివ్వండి, రిజల్ట్ కావాలి అంతే కదమ్మా.
ఓకే. నిద్ర అనేది ఉండాలి కంటిన్యూగా.
వాళ్ళకు రిజల్ట్ కావాలి. ఏ కారణం వల్ల వస్తే నాకెందుకు సార్, ఇదంతా మాకెందుకు వచ్చింది, మంచి మందులు చెప్పండి సార్, నిద్ర వస్తే చాలు అనేటువంటి వాళ్ళు 100కి 90 భాగాలు ఉంటారమ్మా.
అవును. <chuckles> అవునండి.
వాళ్ళకి కావాల్సింది దానికి ఏది రెమెడీ అంతే.
హ్మ్.
అది చెప్తాను చూడమ్మా.
హ్మ్.
జాజికాయలమ్మా, అది మన కిల్లీస్లో వాడతారు, కొన్ని ఆహార పదార్థాల తయారీలో వాడతారు, మంచి సువాసన ఉంటుందమ్మా.
జాజికాయ. హ్మ్. అవును.
నట్మెగ్ అంటారు, మనకు పచారీ కొట్టులో దొరుకుతుంది, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో దొరుకుతుంది, ఇంచుమించు కొన్ని ఇళ్లలో కూడా ఉంటుందమ్మా.
హ్మ్. ఎక్కడైనా ఉంటుందండి అది. అవును.
జాజికాయలు మంచివి తెచ్చుకొని పౌడర్ చేసేసి ఒక 20 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
హ్మ్.
రెండవది ఏమంటే దాల్చిన చెక్క.
హ్మ్.
దాల్చిన చెక్క మీరు వంటింట్లో ప్రతిరోజు ఇంచుమించు వాడుతూనే ఉంటారమ్మా, ఉంటుంది కదమ్మా.
ఉంటుంది.
దాల్చిన చెక్క మంచి దాల్చిన చెక్కమ్మా, మంచి దాల్చిన చెక్క పౌడర్ చేసేసుకొని ఒక 10 గ్రామ్స్ దాల్చిన చెక్క పౌడర్ తీసుకోవాలి అమ్మా.
హ్మ్. హ్మ్.
సో జాజికాయల పొడి 10 గ్రాములు అయితే అందులో సగం దాల్చిన చెక్క పొడి ఫార్ములా అట్లా తయారు చేసుకోవాలమ్మా.
హ్మ్.
ఈ దాల్చిన చెక్క మంచిది అనేసరికి మీకు మళ్ళీ డౌట్ వస్తుంటుంది, సార్ ఎట్లా కనుక్కోవాలి సార్ మేము దాల్చిన చెక్క మంచిదని చెప్పేసి.
హ్మ్.
సో దాల్చిన చెక్క మనం తెచ్చుకునేటప్పుడమ్మా పల్చగా ఉండకూడదమ్మా, మందంగా ఉండాలి, ముడతలు ఉండాలి.
ఓకే. హ్మ్.
దాల్చిన చెక్కకు బాగా ఫోల్డింగ్ ఉండి సువాసన భరితంగా ఉండి మందంగా ఉన్నటువంటి దాల్చిన చెక్క మంచిదమ్మా. ఈ రోజుల్లో ఏమంటే ఇటువంటివన్నీ అడ్వాంటేజ్గా తీసుకొని వేరే రకమైన చెక్కల్లో కూడా ఎసెన్స్ కలిపేసి దాల్చిన చెక్క అనే పేరుతో అమ్ముతున్నారమ్మా.
ఓకే అండి. హ్మ్. అవునండి.
సో కల్తీ అయిపోయిందమ్మా.
అంత కూడా కల్తీ అయిపోయింది.
అలా కాకుండా నేను చెప్పినటువంటి పద్ధతిలో తెచ్చుకొని వాడుకోవడం మంచిదమ్మా. రెండోది ఏమంటే అలాంటి చెక్కను మనం దంచినప్పుడు వేస్టేజ్ ఎక్కువైపోతుందమ్మా.
హ్మ్.
అలా కాకుండా నేను చెప్పినట్టు ఒరిజినల్ దాల్చిన చెక్కను మనం దంచితే పౌడర్ ఎక్కువ బాగా వచ్చేస్తుందమ్మా, చాలా సువాసన భరితంగా ఉంటుంది, వేస్టేజ్ కూడా చాలా చాలా తక్కువ.
హుహుహు. ఓకే.
సో అట్లాంటిది కొంచెం తెలుసుకొని కనుక్కొని తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్.
ఈవెన్ జాజికాయలు కూడా అమ్మా తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి జాజికాయలు కూడా బాగా బరువు ఉండాలమ్మా. వెయిట్ ఉన్నటువంటి జాజికాయల్లో గుణాలు బాగుంటాయి, సమర్థవంతంగా పనిచేస్తుంది, అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఎక్కువమ్మా.
బరువుండాలంటారు. ఓకే అండి.
సో అలాంటి జాజికాయలు మనం తెచ్చుకొని బాగా వెయిట్ ఉన్నటువంటి జాజికాయలు అమ్మా అవి తెచ్చుకొని మెత్తగా పౌడర్ చేసేసుకొని ఆ జాజికాయల చూర్ణం 20 గ్రామ్స్ అయితే దాల్చిన చెక్క చూర్ణం 10 గ్రాములు, ఈ రెండు కలిపితే 30 గ్రామ్స్ పౌడర్ అయిపోయిందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక నెలకు అడ్జస్ట్ అవ్వాలి, 1 మంత్కి.
నెలకి.
అంటే రోజు 1 గ్రామ్ అంతకంటే తక్కువైనా వాడుకోవచ్చు, ఎక్కువ వాడకూడదమ్మా.
హ్మ్. ఓకే.
రాత్రి పడుకునేటప్పుడు జస్ట్ 1 గ్రామ్ పౌడర్ అంటే దాదాపు ఒక 4-5 చిటికెలు అనుకోండి అమ్మా, ఇలా పట్టుకొని 4 సార్లు 5 సార్లు పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్.
సో వాళ్ళకు షుగర్ ఉండడం కానీ లేకపోతే అదర్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే తేనె వాడకూడదమ్మా.
హ్మ్. ఓకే అండి.
అట్లా తేనె వాడుకోదగ్గ వాళ్ళందరూ కూడా తేనెతో మిక్స్ చేసేసి నాకునేసేసి ఒక కప్పు పాలు తాగాలి నైట్ టైం.
హుహు. నైట్ టైమ్ అంటారు.
సో తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా, తేనె మంచిది దొరకకపోయినా కేవలం ఈ పౌడర్ పాలలో కలుపుకుని కూడా తాగొచ్చమ్మా.
హుహు.
సో ఈ విధంగా తీసుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి అద్భుతమైనటువంటి శీఘ్రమైనటువంటి ఫలితాలు నిద్ర వచ్చేందుకు కలుగుతాయమ్మా.
హ్మ్.
అలా అని చెప్పేసి ఏదో ఫస్ట్ రోజు వాడుకొని నాకు నిద్ర పట్టలేదని చెప్పేసి మరుసటి రోజు అంతా ఆలోచన చేస్తూ ఉండకూడదమ్మా.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే ఇంగ్లీష్ మందులకు అలవాటు పడిపోయింటారు.
అవును.
ఏదో వేసుకున్నప్పుడే నిద్ర రావాలనేటువంటి పద్ధతి లేకుండా మన బాడీ ట్యూన్ అవ్వాలమ్మా.
దేనికైనా కొంచెం టైం అనేది పట్టుద్ది.
అంటే ముఖ్యంగా ఆయుర్వేద మెడిసిన్స్ వాడేటప్పుడు బాడీ ట్యూన్ అయినప్పుడు న్యాచురల్గా వచ్చేస్తుంది. రెండోది ఏంటంటే ఈ నిద్ర రాకపోవడానికి కారణము మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం.
ఓకే.
సో ఈ మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం బాగా ఉత్పత్తి అయ్యేది కొంచెం టైం పడుతుంది సహజసిద్ధంగా. దానికి నేను చెప్పినటువంటి ఈ యొక్క పదార్థం వాడుకోవడం వల్ల కొంతమంది శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి వారంలో రెగ్యులర్ అయిపోయి క్రమక్రమంగా పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
కొంతమందికి ఇంకొక 4-5 రోజులు టైం పట్టవచ్చమ్మా, రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇది కొన్నాళ్ళ పాటు వాడేసి ఆపేసేయచ్చమ్మా. ఇది కూడా రెగ్యులర్గా వాడాల్సిన అవసరం ఉండదు.
ఓకే అండి.
కొన్నాళ్ళ పాటు వాడేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే వేళకి నిద్రపోయేది అలవాటు చేసుకోవాలి, ఆహారం పెందలాడే ఆహారం తీసుకోవాలి. తర్వాత తీసుకునేటువంటి ఆహారంలో కూడా ముఖ్యంగా సాయంత్రం పూట డిన్నర్లో తీసుకునేటువంటి ఆహారం కూడా fruits, vegetables, dry nuts, dry fruits ఇలాంటివి తీసుకోవడానికి ప్రిఫర్ చేయాలి.
కొంచెం లైట్ ఫుడ్ అంటారు.
లైట్ ఫుడ్ అమ్మా, తేలిక జీర్ణమైనటువంటి ఆహారం తీసుకోవాలి, అర్లీగా తీసుకోవాలి. తర్వాత ఈ బెడ్రూమ్లో కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదమ్మా. అదేవిధంగా ఎక్కువ లైటింగ్ కూడా ఉండకూడదు.
ఓకే.
లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల కూడా ఆ ప్రభావం చేత మెదడులో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి సరిగా కాకపోవడం చేత కూడా నిద్ర పట్టదమ్మా. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ జీవన విధానంలో కొద్దిగా మార్పులు చేసుకున్నట్లయితే ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడి ఆపేసినప్పటికీ సర్వసాధారణంగా పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే అండి.
ఆ విధంగా పడుకున్న వెంటనే నిద్ర వచ్చినటువంటి వాళ్ళు మరుసటి రోజు లేచినప్పుడు ఆరోగ్యంగా, హుషారుగా, చలాకీగా, ఉత్సాహంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంది.
అవును.
రెండోది ఏమంటే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఎక్కువ కాలం పాటు, దీర్ఘకాలం పాటు వాడడం ఏమాత్రం క్షేమదాయకం కాదమ్మా.
అవునండి.
వైద్యులు కూడా చెప్తుంటారమ్మా, ఎక్కువ రోజులు వాడొద్దండి ఇవన్నీ చెప్పేసి అవసరాన్ని బట్టే వాడుకోమని చెప్తారు. వాళ్ళు కూడా కొద్ది రోజులు వాడమని చెప్తారు. కాబట్టి వాటన్నింటిని కూడా దృష్టిలో ఉంచుకొని మనం తీసుకునే జాగ్రత్తల ద్వారానే సర్వసాధారణంగా చక్కటి నిద్ర వచ్చేందుకు మనం ప్రయత్నం చేయాలమ్మా.
రైట్.
అదేమ్మా.
Thank you doctor. Thank you అండి.